Hello hi and నమస్తే. చేప ముక్క అనేది విడిపోకుండా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా నెల్లూరు చేపల పులుసు అనేది మామిడికాయ వేసి ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా దానికోసం ఒక కేజీన్నర వరకు చేపను తీసుకుని ఉప్పు నిమ్మరసం వేసుకుని నీట్గా క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసి పెట్టుకునే చేప ముక్కల్లో పావు టీ స్పూన్ పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని ఈ ఉప్పు కారం అనేది చేప ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోండి. అలా కలుపుకున్న ఈ చేప ముక్కల్ని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక ఎనభై గ్రాముల చింతపండుని శుభ్రంగా కడుక్కొని ఒక గ్లాస్ వాటర్ వేసి పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీడియం సైజ్ ఉల్లిపాయ, అలాగే ఒక మీడియం సైజ్ టమాటా, ఐదారు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక మీడియం సైజు ఇలా ఒక మామిడికాయని తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి కాస్త హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి మాడిపోకుండా దోరగా వేయించుకోండి. అలా వేగిన తర్వాత ఓ ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పాటి ఒక బాండి పెట్టుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ కర్రీకి కాస్త ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మెంతులు ఆవాలు వేసుకుని ఆవాలు చిటపట్లు అన్న తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు వేసుకుని వేయించుకోండి. దాంట్లో పావు టీ స్పూన్ పసుపు, అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు, రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం, లేదంటే మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కలిసిలా కలుపుకొని పక్క నుంచుకున్న చింతపండు నుంచి రసాన్ని తీసుకుని ఆ చింతపండు రసం ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే ఒక గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఈ పులుసుని బాగా మరిగి ఒక పొంగు వచ్చేంత వరకు రెండు నిమిషాల పాటు మరగనివ్వండి. వేయించి పక్కన పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు అనేది ఇప్పుడు ఒక రోల్లోకి తీసుకుని మెత్తగా పౌడర్ చేసుకోండి. రోల్ లేనట్లయితే మిక్సీలో అయినా ఈ విధంగా ఇలా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ పులుసు అనేది ఇలాగ మరుగుతూ ఉంటుందండి. దాంట్లో ఉప్పు కారం కలిపి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు ఒక్కొక్కటిగా ఈ పులుసులో యాడ్ చేసుకోండి. చేప ముక్క అనేది ఇందులో వేసిన తర్వాత గరిటె అనేది పెట్టకుండా ఒక క్లాత్ సహాయంతో ఈ కర్రీని కలుపుకోండి, లేదంటే చేప ముక్క విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు ఈ పులుసుని కొంచెం మరగనివ్వండి.
అలా ఒక నిమిషం తర్వాత పులుసు అనేది ఇలా కొంచెం మరిగి ఉంటుందండి. అప్పుడు దీంట్లో రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలిపి దీన్ని ఒక పది పదిహేను నిమిషాల పాటు చిన్న మంట మీద మూత పెట్టకుండా ఈ పులుసు అనేది బాగా మరిగి చిక్కబడేంత వరకు ఉడికించుకోండి. అలా పదిహేను నిమిషాల తర్వాత ఈ పులుసు అనేది దగ్గర పడి ఉంటుందండి. చివరిగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అలాగే పర్ఫెక్ట్గా నెల్లూరు చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇది చేసిన రోజు కన్నా మరుసటి రోజు తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి టేస్ట్ చూపించండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.